ప్రతి ఇంటికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తుంది. రైతును రాజు చేసే దాంట్లో భాగంగా ఆనాడు 9 నెలల్లోనే 21,000 కోట్ల రూపాయలు 25 లక్షల మంది రైతన్నలకి 2 లక్షల రూపాయల వరకు చాలా మందికి రుణమాఫీ చేశాం. ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఎకరానికి ఆనాటి ప్రభుత్వం 10,000 రూపాయల సహాయం చేస్తే రైతన్నలకు అప్పుల్లో ఉన్న పేదవాడికి పోయిన నెలలో ఒకేసారి 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల్లో ఈ ప్రభుత్వం రైతన్నల ఖాతాలో జమ చేసింది. సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు ఒక విడత బోనస్ ఇచ్చాం, రెండో విడత కూడా తప్పకుండా ఇస్తాం. అంతేకాదు, అన్ని ప్రాంతాల్లో మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్ళు ఇచ్చాం. పేదవాళ్ళనే వాళ్ళుంటే చాలు, ఏ కులము ఏ మతము చివరికి నీది ఏ పార్టీ అని కూడా చూడకుండా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటమే కాకుండా ప్రతి సోమవారం నాడు కట్టుకున్న ఇంటిని బట్టి వారి ఖాతాలో కూడా డబ్బులు జమ చేస్తుంది మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత సౌకర్యాన్ని కల్పించడమే కాకుండా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈ విధంగా సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే అర్హులైన ప్రతి వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులో ఏవైతే కొత్త పేర్లు కూడా చేర్పించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా అర్ధగంట చెప్పొచ్చు. ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మీ దీవెనలు మీ ఆశీస్సులు తప్పకుండా ఉండాలని ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ గేదెకైతే గడ్డేస్తే పాలిస్తుందో, ఏ గేదైతే పాలిస్తుందో పాలిచ్చే గేదగా ఉన్న ప్రభుత్వాన్ని మంచిగా పేదవాళ్ళను చూసుకునే ప్రభుత్వానికి గడ్డి వేసే విధంగా మీరు ఈ ప్రభుత్వాన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.